నిన్న విమానయాన శాఖ సహాయ మంత్రి ఆయన, మెయిన్ మంత్రి ఏమో మనకి రామ్మోహన్ నాయుడు, తెలుగుదేశం పార్టీ. ఈయనేమో మురళీధర్ మొహోల్ ఈయన పేరు. ఈ మురళీధర్ మొహోల్ నిన్న పూణేలో ఒక సదస్సులో పాల్గొంటున్నప్పుడు ఒక బాంబు పేల్చాడు. అదేంటంటే ఈ ఫ్లైట్ క్రాష్ వెనుక కుట్రకోణం ఉందా లేదా అని విచారిస్తున్నామని చెప్పాడు. ఇప్పటివరకు కుట్రకోణం లేదన్నారు, కానీ ఇప్పుడు కుట్రకోణం ఉందేమో అలా చర్చ ఈయన మాటలతో బయటకు వచ్చింది. ఎందుకంటే దీనికి సంబంధించి ఎయిర్క్రాఫ్ట్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో అని AAIB అనే సంస్థ ఇన్వెస్టిగేట్ చేస్తుంది అని ఆయన చెప్పాడు. 3 నెలల లోపల మొత్తం వస్తుందని చెప్పాడు. నేను ఆల్రెడీ దీని మీద 2-3 సార్లు చెప్పాను కూడా. ఇదేంటంటే జూన్ 12వ తేదీ మధ్యాహ్నం 1:38 అహ్మదాబాద్ సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎయిర్పోర్ట్లో ఎయిర్ ఇండియా 171 ఫ్లైట్, అది వచ్చి బోయింగ్ 787-8 సిరీసు, దాన్ని డ్రీమ్ లైనర్ అంటారు. ఇది 2011లో కమర్షియల్ దీంట్లోకి ఎంటర్ అయింది. అప్పటి నుంచి ఇప్పటివరకు క్రాష్ కాలేదు. ఫస్ట్ టైం క్రాష్ అయింది. అది కూడా గాల్లోకి లేచిన 30 సెకండ్లోనే పైలట్కి అర్థమైపోయింది. May Day May Day May Day అని ఆయన డిస్ట్రెస్ కాల్ అంటారు, అది వచ్చింది. ఆ తర్వాత సౌండ్ లేదు. అక్కడి నుంచి ముందుగా బస్ స్టాండ్ మీద పడాల్సిన పరిస్థితి, ఆయన పైలట్ దాన్ని కాపాడి ట్రై చేశాడు ఖాళీ ప్లేస్లో దింపాలని, కానీ ఆయన వల్ల కాలేదు. చెట్టుకి గుద్దుకొని అది బీజే మెడికల్ కాలేజీ మెస్ మీద పడ్డంతో అప్పుడు మెస్లో భోంచేస్తున్నారు మధ్యాహ్నం లంచ్. సో వాళ్ళు కూడా ఒక 33 మంది చనిపోయారు. అట్లాగే మొత్తం ఫ్లైట్లో 230 మంది ప్రయాణికులు, 12 మంది క్రూ సిబ్బంది ఉన్నారు.
అవును.
230లో 229 మంది చనిపోయారు, క్రూ అందరూ చనిపోయారు. మొత్తంగా 242 మందిలో ఒక్కరు మాత్రమే బతికారు. రమేష్ విశ్వాస్ కుమార్, రమేష్ విశ్వాస్ కుమార్ అనే అబ్బాయి 11A seat number, అతను ఒక్కడే బతికాడు, మిగతా అందరూ చనిపోయారు. గ్రౌండ్లో మెస్లో ఉన్న వాళ్ళ పిల్లలు కూడా డాక్టర్లు, వాళ్ళు 33 మంది చనిపోయారు. అయితే వీళ్ళందరినీ DNA ద్వారా గుర్తించారు. అందరికీ ₹1 కోటి పరిహారం ఇస్తున్నారు. అలాగే వీళ్ళ కోసం AI 171 trust అని కూడా టాటా పెట్టింది. ఎందుకు వీళ్ళ ఫ్యామిలీలకి ఏ రకమైన హెల్ప్ కానీ, వాళ్ళ పిల్లల చదువు కానీ, ఇంకోటి ఇంకోటి కానీ ఈ ట్రస్ట్ ద్వారా వాళ్ళకి హెల్ప్ జరుగుతుంది. ఈ రకంగా వాళ్ళకి ఇబ్బంది అయితే ఏం లేదు. కానీ అసలు ఈ ఫ్లైట్ యాక్సిడెంట్ కారణం ఏందనేది ఇప్పటివరకు ఫైండ్ అవుట్ చేయలేదు. ఇందులో కుట్రకోణం ఉండొచ్చు అనేది ఇప్పుడు ఎక్కువ వినిపిస్తుంది. ఎందుకంటే టాటా సన్స్ అధినేత చైర్మన్ ఆయన పేరు నటరాజ్ చంద్రశేఖరన్, ఆయన ఏం చెప్తున్నారంటే అసలు ఇంజన్లో తప్పు లేదు, ఒకటి కొత్త ఇంజను, ఇంకొకటి కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఆ ఇంజన్ పేరు కూడా ఏం చెప్పారంటే GE GEnx IB67 engine, General Electrics సంస్థ తయారు చేసిన ఇంజన్. సో రెండు ఇంజన్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి అనేది చెప్తున్నారు. సో ఇంజన్లు పర్ఫెక్ట్ ఉన్నాయి, మెయింటెనెన్స్ బాగుంది, చెకింగ్ అంతా ఉంది, అన్నీ చెక్ చేస్తున్నాము, చెక్ చేసాము, కాబట్టి ఏ రకమైన ప్రాబ్లమ్స్ లేదు. డీజీసీఏ అంటే director general of civil aviation ప్రకారం, నామ్స్ ప్రకారం మేము నడుపుతున్నాం కాబట్టి ఏమి ఇబ్బంది లేదన్నారు.
ఓకే.
పోనీ పైలట్లో ఏమన్నా ప్రాబ్లం ఉందా? పైలట్లు కానీ కో పైలట్ సుమిత్ సబర్వాల్ 8200 గంటల సేపు ఆయన ఆల్రెడీ నడిపిన అనుభవం ఉంది. రెండవ వ్యక్తి క్లైవ్ కుందర్, ఆయనకి 1100 అవర్స్ నడిపాడు ఆయన కూడా. ఇద్దరు దాదాపు ఇద్దరు కలిపి 10,000 పైన గంటలు నడిపిన అనుభవం ఉంది. కాబట్టి అది ఏమీ జరిగి ఉండే అవకాశం లేదు. అయితే కొంతమంది చెప్తున్నది ఏమంటే, ఒకటి రెండు ఇంజిన్లు ఫెయిల్ అయినాయి, ఎందుకు ఫెయిల్ అయినాయి అనేది నెంబర్ 1. నెక్స్ట్ ఫ్లాప్స్ అంటారు, ఆ రెక్కలకి పక్కన ఇలా ఉంటాయి, ఆ ఫ్లాప్స్ కాన్ఫిగరేషన్ రాంగ్ ఉందా, ల్యాండ్ గియర్ ప్రాబ్లం ఉందా, అంటే గాల్లోకి లేచినాక అవి ముడుచుకోవాలి, ముడుచుకోలేదు అని చెప్తున్నారు. అట్లాగే flight management control system problem ఉందా, ఇవి ఇప్పుడు పరిశీలించాలి. ఇవి చేయాలంటే black box important. Black box already దొరికింది, అది డ్యామేజ్ అయింది, అమెరికా వాషింగ్టన్ డీసీకి పంపిస్తున్నామని వార్త వచ్చింది.
ఓకే.
దాన్ని కూడా నిన్న మురళీధర్ మొహాల్ ఖండించాడు, మేము ఎక్కడికి పంపించలేదు, మా వాళ్ళే చూస్తున్నారు, ఇందాక చెప్పిన ఎయిర్క్రాఫ్ట్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ బ్యూరోనే దాన్ని పరిశీలిస్తుంది అని చెప్పారు. బ్లాక్ బాక్స్లో రెండు రకాలు ఉంటుంది. ఒకటి FDR అంటే ఫ్లైట్ డేటా రికార్డ్, అంటే ఈ డేటాకు సంబంధించి సెట్టింగ్స్ ఎట్లా ఉన్నాయి, ఏమన్నా తప్పులు జరిగాయా, కాన్ఫిగరేషన్ ఎలా ఉంది, అదన్నీ దాంట్లో రికార్డ్ అవుతాయి. రెండవది కాక్పిట్ వాయిస్ రికార్డర్. కాక్పిట్ అంటే పైలట్ కూర్చునేది, పైలట్ కో పైలట్ ఉన్న వాళ్ళ మాటలు కానీ, ఆ లాస్ట్ మినిట్లో వాళ్ళు ఏం సిగ్నల్స్ ఇచ్చారు కానీ, వాయిసెస్ ఇంకేమన్నా సౌండ్స్ వచ్చాయా, ఎందుకంటే ఈ రమేష్ విశ్వాస్ కుమార్ సౌండ్ వచ్చిందని చెప్తున్నాడు, అది కింద పడకముందు ఒక పెద్ద పేలుడు లాంటి సౌండ్ వచ్చిందని, అంటే ఏమన్నా పక్షి ఢీకొంటే కూడా ఒక్కోసారి ఇలాంటివి జరిగే అవకాశం ఉంది.
ఆహా.
లేదు ఏమన్నా కుట్రకోణం ఉందా, దాంట్లో ఏమన్నా బాంబు కానీ ఏమన్నా పేలుడు పదార్థాలు పెట్టారా అన్న డిస్కషన్ వస్తుంది. ఇది రావడానికి కారణం ఏంటంటే మనకు పాకిస్తాన్కి మధ్య ఒక ఉద్రిక్త వాతావరణం ఉంది. మేలో 7 నుంచి 10th వరకు యుద్ధం జరిగింది, 3 రోజులు మనకి వాళ్ళకి మధ్య. ఇప్పటికీ వాళ్ళు బెదిరిస్తూ ఉన్నారు, మాకు నీళ్ళు లేకపోతే మీ రక్తం పారిస్తామంటున్నారు. సో ఒక ఉద్రిక్త వాతావరణం ఉంది, టెర్రరిస్ట్ యాక్టివిటీలు జరిగే అవకాశం ఉంది. దీనికి పాసిబిలిటీ ఏంటంటే ఒక టర్కిష్ కంపెనీ సెలబ్ ఏవియేషన్ అనే కంపెనీ 1955లో ఇది స్టార్ట్ అయింది. ఈ కంపెనీకి సంబంధించిన Celeb aviation port services, airport services India private limited అనే సంస్థ.